విద్యుత్ ఉద్యోగుల మధ్య చిచ్చుపెట్టి విభజించి పాలించాలని ఎత్తులు వేస్తుంది కూటమి ప్రభుత్వం. అందులో భాగంగానే ఉధృతంగా నడుస్తున్న ఆందోళనపై ప్రధాని పర్యటన సాకుతో నీళ్లు చల్లిందని విద్యుత్ ఉద్యోగుల మధ్య చర్చ జరుగుతుంది. చర్చల వేళ ప్రభుత్వం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ ఉద్యోగ సంఘాలను ఒకదాని నుంచి మరో దానిని దూరం చేసేందుకు కుట్రలు చేస్తోందనే అనుమానాలు ఉద్యోగుల మధ్య కలకలం రేపుతున్నాయి.
ఏపీలో గత కొన్ని రోజులుగా విద్యుత్ ఉద్యోగులు తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఆందోళన చేస్తున్నారు. సమ్మెలో ప్రధాన డిమాండ్లకు ఇంతవరకు ప్రభుత్వం యాజమాన్యం నుంచి సానుకూలంగా ఒక్క హామీ కూడా రాలేదు. అయినప్పటికీ విద్యుత్ ఉద్యోగుల జేఏసీ నేతలు సమ్మెను వాయిదా వేశారు. ఈ నిర్ణయంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ప్రధాని పర్యటన ఉంటే సమ్మె వాయిదా వేయాల్సిన అవసరం లేదని, అది ఎప్పుడో నిర్ణయించిన ప్రకటన అని, అసలు అలాంటి సందర్భంలో పట్టుబడితేనే కదా ప్రభుత్వం దిగివచ్చి హామీలు వెంటనే నెరవేరుస్తుంది కదా అనే వాదనలు వినిపిస్తున్నాయి. అదీగాక 17వ తేదీన చర్చలు విఫలమైతే 18 నుంచి దీపావళి సెలవులు వచ్చేస్తాయి. అంటే సమ్మె అక్టోబర్ 21వ తేదీ తర్వాత గానీ చేపట్టడం కుదరకపోవచ్చు. ఈలోగా కార్మికుల్లో అనేక అపోహలు, సమ్మెను నీరుగార్చే ప్రచారాలు యాజమాన్యం తరపున ఎక్కువ జరుగుతాయని ఉద్యోగులు అనుమానిస్తున్నారు. కొందరైతే ఓ అడుగు ముందుకేసి ఇక సమ్మె లేనట్లేనని, జేఏసీ నేతలు చల్లబడిపోయారని, ప్రభుత్వం యాజమాన్యం వారిని బెదిరించి తమతో కుమ్మక్కైపోయేలా చేసిందంటూ అనేక ఆరోపణలతో సామాజిక మాధ్యమాల్లో పోస్టులతో దుమ్మెత్తిపోస్తున్నారు. ఉద్యోగుల మధ్య ఇలాంటి చీలికలు తేవడం వెనుక రాష్ట్ర ప్రభుత్వ పెద్దల ప్లానింగ్ ఉందని తెలుస్తోంది. చర్చల సమయంలో శాశ్వత ఉద్యోగుల డిమాండ్లలో కొన్నింటికి మాత్రం స్టీరింగ్ కమిటీ సానుకూలత వ్యక్తం చేసింది. వాటిని అమలు చేయాలంటే కాంట్రాక్ట్ కార్మికులను విద్యుత్ సంస్థల్లో విలీనం చేయాలనే డిమాండ్ విరమించుకోవాలని, అందుకు కాంట్రాక్ట్ కార్మికులను ఒప్పించాలని జేఏసీ ముందు ప్రతిపాదన పెట్టినట్లుగా సమాచారం. కానీ ఇంత దూరం వచ్చాక ర్యాలీలు, నిరాహార దీక్షలు, సభలు నిర్వహించడంతో పాటు మహాధర్నాలు జరిపి ఓ ఉద్యోగి ప్రాణత్యాగం కూడా చేశాక ఇప్పుడు ప్రధాన డిమాండ్ను వదిలేయాల్సి రావడమేంటి అనేది జేఏసీ ముందున్న సవాల్గా మారింది. పీఆర్సీ నిర్ణయించే సమయంలోనూ జేఏసీ, ఇంజనీర్స్ అసోసియేషన్కు మధ్య డిమాండ్ల సాధనలో ఏకాభిప్రాయం రాక విభేదాలు తలెత్తాయి. తమ స్వార్థం మాత్రమే చూసుకున్న జేఏసీతో ఇకపై కలిసేదే లేదంటూ ఇంజనీర్స్ అసోసియేషన్ అప్పుడే తెగేసి చెప్పింది. ఇప్పటికీ కలవలేదు. అదేవిధంగా జేఏసీతో సంబంధం లేకుండా కాంట్రాక్ట్, ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్ సిబ్బందితో ఏఆర్ విద్యుత్ ట్రేడ్ యూనియన్ స్ట్రగుల్ కమిటీ అనే పేరుతో మరో జేఏసీ పురుడు పోసుకుంది.